ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అమ్మినేని గుంటుపాలెం గ్రామంలో జరిగిన కార్యక్రమంతో సహా దేశంలోని పదకొండు ప్రాంతాలలో రసాయనాలు మరియు ఎరువుల మంత్రిత్వ శాఖ నిర్వహించిన కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరమండల్ ఇంటర్నేషనల్ అందించిన రెండు వందల రూటులతో సహా వెయ్యి రోడ్లను వివిధ ఎస్హెచ్ జిల్లా సభ్యులకు వర్చువల్ గా అందజేయడం జరిగింది. భారతదేశంలో సుప్రసిద్ధ అగ్రి సొల్యూషన్ ప్రదాత అయిన కోరమండల్ ఇంటర్నేషనల్ నమోదు పథకం ద్వారా దేశ వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయాలని తెలిపారు. భారతదేశ ప్రభుత్వ మిషన్లో భాగమైనటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ ఆదరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు జిల్లా పరిషత్ chairperson Shrimati Henry Krishna, Indian fertilizer director Anurag Rohit Acharya, N G Ranga విశ్వవిద్యాలయం vice chancellor doctor R Sharada Jayalakshmidevi, Coromandel International Limited vice president G V Subbareddy, A P commissionerate agriculture J D Haribabu Chowdary, D D A planning and farm mechanised A P commissionerate Swarna Vijaya, Guntur జిల్లా వ్యవసాయ అధికారి నున్న వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మీద ఎన్నో మినిస్ట్రీస్ ని, ఎన్నో రంగాల వాటిని తీసుకొచ్చి వేరియస్ లైన్స్ మీద అన్నిటిని సేఫ్ గార్డ్ చేసుకుంటూ దీన్ని ఇలా ఒక ప్రత్యామ్నాయంగా అగ్రికల్చరల్ సెక్టార్ లోకి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. అండ్ దీన్ని మనం అగ్రికల్చరల్ సెక్టార్ లోకి తీసుకెళ్ళిన తర్వాత మనకి.
చక్కగా ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ముఖ్యంగా ఎవరైతే నాకు తెలిసి దాదాపు నూట ఎనిమిది మంది ఈ యొక్క ఈ డ్రోన్స్ అందుకుంటున్నట్లు నాకు చిన్న సమాచారం అందింది. వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. అలాగే మీడియా వారికి, విచ్చేసినటువంటి రైతు అన్నలకు, మరి సోదరీమణులకు, ప్రతి ఒక్కరికి, గ్రామస్తులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇంతకుముందు ఆడవారంటే అబల అనేటువంటి ఒక నానుడు ఉండేది. ఇప్పుడు అబల కాదండి, ఆడవారు అంటే సబల. ఈరోజు ఆడవారు చేయనటువంటి
కష్టపడి శ్రమ కోర్చి వాళ్ళు పండించి మనకు అన్నం అందించగలిగినారు. అందుకు రైతులందరినీ నేను అభినందిస్తున్నాను.
ఎందుకంటే వాళ్ళు ఆ రెండు సంవత్సరాలు కష్టపడకపోతే మనకి ఈరోజు తినేదానికి అన్నం ఉండేది కాదు. సో ఎప్పటికీ మనం రైతాంగానికి రుణపడి ఉంటాము. రైతు దేశానికి వెన్నెముక, అలాగే రైతు లేనిదే మానవ మనుగడ లేడు అనేది నేను భావిస్తాను. సో రైతాంగం ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. అందువల్ల ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం రైతాంగానికి వ్యవసాయంలో మెలకువలకు ఎన్నో పరిశోధనలు చేస్తుంటాం. అలాంటి పరిశోధనలో భాగంగానే ఈరోజు డ్రోన్ డ్రోన్ అంటే ఏంటనుకున్నారు? ఆధునిక వ్యవసాయంలో ఒక టెక్నాలజీ అది. ఎందుకంటే మనం చాలాసార్లు పురుగు మందులు, తెగుళ్ళ మందులు వాడుతుంటాం. ఇవి వాడేటప్పుడు నీళ్లు దొరకవు, కానీ ఖచ్చితంగా ఆ పురుగును మనం పరిష్కరించుకోవాలి, ఆ తెగులను మనము పరిష్కరించుకోవాలి. సో అలా.
Vice President, Coromandel International Limited. ఈరోజు భారతదేశంలో చాలా శుభదినం. ఎందుకంటే గ్రామీణ మహిళలను ఆర్థికంగా పుష్టి బలపరిచేందుకు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీజీ గారు నమో డ్రోన్ దీదీ అనేటువంటి ఈ బృహత్తర కార్యక్రమానికి ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ మహిళలను ఆర్థికంగా, తర్వాత వ్యవసాయ నూతన వ్యవసాయ పద్ధతుల్లో భాగస్వాములు చేయటానికి ఎంపిక చేయబడినటువంటి ఈ కార్యక్రమం. మనకి ఈ రోజు తెలుసు, మన రైతన్నలు అంటాం, కానీ వ్యవసాయంలో మహిళలు లేనిదే వ్యవసాయం లేదు. గ్రామీణ ప్రాంతంలో అరవై శాతం పైగా ఈ వ్యవసాయ పనులు చేసేది మన గ్రామీణ మహిళలని మన అందరికీ తెలుసు. గ్రామీణ మహిళలు ఎంతో మంది చదువుకున్నటువంటి మహిళలు ఉన్నారు, కానీ వారికి తగినటువంటి అవకాశాలు గ్రామీణ ప్రాంతంలో లేనందువలన వారు కూడా ఆర్థికంగా బలపడితే బాగుంటుందనేటువంటి వాళ్ళ కల నెరవేర్చే రోజు ఈ రోజైంది. ఈ కార్యక్రమంలో దేశం మొత్తం మీద వెయ్యి మందికి పైగా డ్రోన్ దీదీలని ట్రైనింగ్.